ప్రియ మిత్రులారా, విద్యుత్తుని ఉత్పాదన చేయడానికి విద్యుత్ కేంద్రాలు అంటే గతంలో బొగ్గుల ద్వారా మరియు వివిధ రకాల పద్ధతుల్లో విద్యుత్తును ఉత్పత్తి చేశారు. తక్కువ పరిమాణం ఉన్న దగ్గర డీజిల్ జనరేటర్, పెట్రోల్ జనరేటర్ ఆ విధంగా చేయడం జరిగింది. కానీ కాలానుగుణంగా గతి శక్తిని విద్యుత్ శక్తిగా మార్చడానికి వివిధ రకాల పద్ధతులను వాడటం జరిగింది. అందులో ముఖ్యంగా జల విద్యుత్ కేంద్రం మరియు పవన విద్యుత్ కేంద్రాలు. అంటే జల విద్యుత్ అయినా పవన విద్యుత్ అయినా సరే, ఉదాహరణకు జల విద్యుత్ కేంద్రం మనం పరిశీలించినట్టయితే ఎక్కువ మోతాదులో వాటర్ సోర్స్ ని అంటే ఒక బ్యాంక్ లో స్టోరేజ్ చేసి హెవీ ఫోర్స్ తో కిందికి రావడం వల్ల టర్బైన్ తిరుగుతూ టర్బైన్ ద్వారా షాఫ్ట్ ద్వారా మన జనరేటర్ అంటే విద్యుత్తును చేయడం జరుగుతుంది. దీన్ని జల విద్యుత్ కేంద్రం అంటారు. అదే విధంగా పవన విద్యుత్ కేంద్రాన్ని మనం పరిశీలించినట్టయితే ఎక్కువ మోతాదులో ఎక్కడైతే గాలి వీస్తూ ఉంటుందో ఆ యొక్క ప్రదేశాన్ని ముందుగా నిర్ధారించుకొని అట్టి ప్రాంతాలలో పవన విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు చేసి విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో రకరకాలుగా నేను చూశాను, వందల కొద్ది వీడియోలు, వేల కొద్ది వీడియోలు యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో తిరగడం చాలా బాధాకరం. ఎందుకంటే విద్యుత్ శాఖ పరంగా ఒక విద్యుత్ అధికారిగా నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చదువుతున్న అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఇంజనీరింగ్ లేదా పాలిటెక్నిక్ లో జాయిన్ అవుతున్నారో ఆఫ్టర్ 10th, అటువంటి వారు పూర్తిగా అవగతం అవుతుంది. ఎందుకంటే విద్యుత్తుని మనము ఉత్పత్తి చేయాలంటే ఏ విధంగా చేయవచ్చు అనేది. కానీ నేను కానీ మీరు కానీ ఎవరైనా తెలుసుకున్నది ఏంటంటే ఒక శక్తిని మనం సృష్టించలేము, నశింపజేయలేము. కానీ ఒక రూపంలో ఉన్న శక్తిని ఇంకొక రూపంలో మార్చడం సాధ్యమవుతుంది. అదేవిధంగా energy cannot be created nor be destroyed, only it can be converted from one form to another form. This is first law of thermodynamics, also called as law of conservation of energy. ఇదే విధంగా మనకి కైనెటిక్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చడానికి kinetic energy is converted to electrical energy primarily through generator which use the principle of electromagnetic induction to turn a rotor shaft mechanical motion into electricity. అంటే విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఈ విధంగా ఈ పద్ధతులు ఉన్నాయి. కానీ ఈ రోజు నేను వివిధ రకాల చూసిన తర్వాత విద్యుత్తుని ఉత్పత్తి చేయాలన్న ఆషామాషి కాదు. మరియు ఇప్పుడు వీడియోలు లేదా యూట్యూబ్ లో కానీ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వస్తున్నటువంటి ఈ వీడియోలు అన్ని ఫేక్ ఫేక్ ఫేక్. వాటిలో విద్యుత్తును ఉత్పత్తి చేసిన ప్రాపగండ చేస్తున్నారు. వాటికి సంబంధించి వీడియో మీకు పక్కన చూపిస్తున్నాను. ఎన్ని రకాల వీడియోలు ఉన్నాయో చూడండి. ఉదాహరణకు వ్యవసాయానికి సంబంధించిన పంపు నడపడం అంత ఈజీ కాదు. అంటే చూడండి, వీళ్ళు ఉత్పత్తి చేసిన విద్యుత్ ద్వారా పంపు నడుపుతున్నట్టు ఒక వీడియో చూడండి. అదేవిధంగా ఫ్రీ పవర్ జనరేటర్ అంటే విద్యుత్తుని ఎటువంటి ఫ్యూల్ లేకుండా, ఆయిల్ లేకుండా, లేదా వేరే ఎటువంటి అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏం లేకుండా, బొగ్గు కానీ ఎటువంటి ఏం లేకుండా ఏ విధంగా ఉత్పత్తి చేయవచ్చు అనేది వీళ్ళకు ఉన్నటువంటి చాకచక్యంగా ఎట్లా చేస్తున్నారు అనేది వీళ్ళ యొక్క పని తనాన్ని వివరిస్తున్నారు. కానీ దీంట్లో కూడా శాంక్టిటీ లేదు, అంటే వాస్తవికత లేదనేది మనం అర్థం చేసుకోవచ్చు. రెండు రకాల మ్యాగ్నెట్, ఇటు ఒక మ్యాగ్నెట్ అటు ఒక మ్యాగ్నెట్, లేదా ఒక మ్యాగ్నెట్ మీద ఇంకొక మ్యాగ్నెట్, సింపుల్ కాయిల్ని వైండ్ చేసి విద్యుత్ జనరేట్ అవుతున్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. కానీ ఇది కూడా బోగస్, అంత ఈజీ కాదు. ఇదే విధంగా అయితే ప్రభుత్వాలు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇవెందుకు నిర్మిస్తాయి? సింపుల్ గా పెద్ద పెద్ద మ్యాగ్నెట్ తీసుకొచ్చి మనము విద్యుత్తును ఉత్పత్తి చేయడం ఈజీ కదా. కాబట్టి ఇది కూడా బోగస్, నమ్మశక్యం కాని యథార్థాలు. ముఖ్యంగా భారతదేశంలో ఎక్కువ మంది వ్యవసాయం ఆధారంగా జీవిస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడుతున్నట్టు వీళ్ళు కనుక్కున్నది అందరికీ పనికొస్తుందేమో అనే ఉద్దేశంతోనే ఎక్కువ విద్యుత్ మోటార్లు నడుస్తున్నట్టు మనకు చూపించడం జరిగింది. ఇది కూడా అంత శాంక్టిటీ లేదనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి ఫ్లై వీల్ అంటే ఒక చక్రాన్ని ఇది రబ్బర్ ద్వారా ఒక రకంగా అంటే స్ప్రింగ్ యాక్షన్ మోషన్, మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. అంటే ఒక ఫ్లై వీల్ ద్వారా కూడా విద్యుత్తును ఉత్పత్తి, అది కూడా సింపుల్ తక్కువ క్వాంటిటీ కాదు, కిలో వాట్లు, మామూలు వాట్లు కూడా కాదు, కిలో వాట్లలో విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చు అనేది చూపించడానికి కూడా బాధాకరం. మీరు ఈ వీడియో పక్కన వీడియో చూస్తే మీకు ఈజీగా అవగతం అవుతుందని నేను భావిస్తున్నాను మిత్రులారా. అయితే ఇంతకుముందు మనం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మ్యాగ్నెట్ ని తీసుకోవడం, ఈ మ్యాగ్నెట్ ద్వారా మనం విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నామని భ్రమ కలిగించడం, ఇది కూడా అంటే పాతకాలంలో మన పల్లెటూరులో కాటి కాపరుల వారు ఏ విధంగా వచ్చి కనికట్టుగా అంటే తేళ్లు తీసినట్టు ఏదో రకంగా ఏదో అంటే చిన్న చిన్న మ్యాజిక్ చేస్తుంటారు. ఆ విధంగా కనికట్టు ద్వారానే అనేది నేను భావిస్తున్నాను. అయితే వీరు ఈ ఓన్లీ కేవలం మ్యాగ్నెట్ ఆధారంగానే 10 కిలోవాట్లు, 20 కిలోవాట్లు, 30 కిలోవాట్లు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నట్టు చూపడం చాలా బాధాకరం. ఇవన్నీ బోగస్ అనేది అందరికీ అర్థం కావచ్చు, ఈజీగా అర్థమవుతుంది. వీటితో పాటు మనకు పనికి రాకుండా పడేసిన అయస్కాంతం ద్వారానే జనరేట్ విద్యుత్ చేయవచ్చు అనేది ఇది భ్రమ మాత్రమే, ఊహ నేస్తానికి కూడా అందనంత భ్రమ అనేది అందరం అర్థం చేసుకోవచ్చు. అందరినీ నమ్మిస్తున్నారనేది ఇది ఒక భ్రమ మాత్రమే అని మీ పవర్ కోటేశ్వరరావుగా నేను మీకు అందరికీ విశదీకరించి తెలియపరుస్తున్నాను మిత్రులారా. ఇంకా కొంతమంది అయితే సైకిల్ చక్రం తిరుగుతూ ఉంటది, అక్కడ అంటే నాలుగు చోట్ల నాలుగు ఈ అయస్కాంతాన్ని అతికిస్తారు. అతికించి ఈ ఓన్లీ జస్ట్ ఈ వీల్ తిప్పితే చుట్టుపక్కల నాలుగు చోట్ల మళ్ళీ కాయిల్ పెట్టారు. ఏ విధంగా కాయిల్ మీరు చూస్తే అర్థమవుతుంది వీడియో. అంటే ఇది తిరుగుతుంటే, అయస్కాంతం తిరుగుతున్న కొద్దీ విద్యుత్ ఉత్పత్తి అవుతుంది అనేది భ్రమ కూడా కలిగించడం బాధాకరం. ఇది కూడా బోగస్, బోగస్, బోగస్. మన స్టీమ్ ని తయారు చేసి వాళ్ళు ఆ విద్యుత్తుని జనరేట్, దీంట్లో కొద్దిగా ఒప్పుకోవచ్చు. ఎందుకంటే స్టీమ్ ద్వారా పిస్టన్స్ మనకు ఎట్లా అంటే మన మెకానికల్ అంటే ఉదాహరణకు మన బండి మోటార్ సైకిల్ కానీ ఏ సైకిల్ ఎక్కడ మోటార్ సైకిల్ ని రిపేర్ చేసే వాళ్ళ దగ్గర పోయినా ఆయిల్ ఇంజన్ కానీ ఏదైనా ఇంజన్ చూస్తే దాంట్లో పిస్టన్స్ ఉంటాయి. పిస్టన్స్ ఏ విధంగా మనం మోషన్ అవుతుందంటే చూస్తే అర్థమవుతుంది. ఆ పద్ధతి ఇప్పుడు ఇక్కడ చూడండి. అంటే మనం హీట్ ద్వారా వచ్చే ఎక్కువ ప్రెషర్ తో వచ్చే స్టీమ్ ద్వారా ఈ యొక్క పిస్టన్స్ మనకు ఏ విధంగా వస్తుందో చూడొచ్చు. ఇదైతే కొద్దిగా మనం నమ్మశక్యం అయినదని మనం భావించవచ్చు. ఈ విద్యుత్ ఉత్పాదనలో అసలు నమ్మశక్యం కాని విధంగా అందరూ ఉత్పత్తి చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఇన్ని రకాల వీడియో చూసిన తర్వాత ఇది వాస్తవమేమో అని కలిగేటట్టు ఒక భ్రమ కలుగుతుంది. ఈ మ్యాగ్నెట్ ని ఆధారంగా చూడండి, ఒక దగ్గర మ్యాగ్నెట్ పెట్టి మ్యాగ్నెట్ ని జస్ట్ టచ్ అయితేనే చుట్టుపక్కల అంటే అక్కడ అరేంజ్ చేసిన ఈ కాయిల్ ద్వారా విద్యుత్తు కూడా చూడండి 5 బల్బులు ఎట్లా వెలుగుతున్నాయో. ఇది ఎట్లా సాధ్యం? ఇది నిజంగా వాస్తవమే అయితే మరి మనము అసలు ఇన్ని జనరేషన్ చేయడానికి వేల కోట్ల ఖర్చు ఎందుకు పెడతారు? కాబట్టి వాస్తవికత లేని విధానంగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మీరు కనుక చూసినట్టయితే కొన్ని గ్రూప్స్ అంటే వాట్సాప్ మరియు టెలిగ్రామ్ వేదికగా ఒక గ్రూప్ నే చేసి వేల మందిని దాంట్లో జాయిన్ చేశారు. ఎలా జాయిన్ చేశారు అంటే విద్యుత్తుని ఈ విధంగా ఉత్పత్తి చేయవచ్చు ఉచితంగా, వితౌట్ ఫ్యూయల్ అంటే ఫ్యూయల్ లేకుండా కూడా విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చు, మీరు దీని మీద ఎంతెంత సంపాదించవచ్చని అందరినీ నమ్మబలికి అందరి ద్వారా మేము మీకు సప్లై చేస్తాము, పైసలు ముందు మాకు పేమెంట్ చేయకండి, ఈ మేము సప్లై చేసే జనరేటర్స్ మీకు చేరిన తర్వాతనే మీరు అమౌంట్ కట్టమని జనాల్ని నమ్మబలుకుతున్నారు. కానీ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఫోన్ చేశారు, కోటేశ్వరరావు దీని మీద ఒక వీడియో చేయాలి. ఎందుకు చేయాలి? జనాలందరూ నమ్మే విధంగా ముందుగా మేమే మీకు సప్లై చేస్తాం, మీ దగ్గర డెలివరీ అయిన తర్వాత పేమెంట్ చేయమన్నారు. మేము పేమెంట్ చేసాము, వచ్చింది, కానీ దీంట్లో విద్యుత్ ఉత్పత్తి కావట్లేదు. మరి మెటీరియల్ మీకు వచ్చిన తర్వాత పేమెంట్ చేశారు కదా, మరి చెకింగ్ ఎందుకు చేయలేదన్న. చెకింగ్ చేస్తే ఇవ్వరట, మెటీరియల్ బాక్స్ వచ్చింది కాబట్టి మేము పేమెంట్ చేశాము, ఇది పని చేయట్లేదు అన్నారు. వాస్తవం అనేది మీకు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి వీడియోలలో వాస్తవికత లేదనేది అందరూ అర్థం చేసుకొని ఎన్ని రకాల వీడియోలు ఉన్నాయో చూడండి. టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా అందరినీ నమ్మబలుకుతున్నారు. ఫేస్బుక్ లో కొన్ని వేల వీడియోలు, యూట్యూబ్ లో అయితే లక్షల వీడియోలు, మరియు విద్యుత్ ఈ ఫ్రీ విద్యుత్ ఉత్పాదకత విదేశాలలో ముందు ఈ యొక్క సిస్టమ్ రావడం, ఇది మన దేశంలో ఒక గజ్జిలాగా రావడం చాలా బాధాకరం. కాబట్టి ఇది యొక్క యథార్థంగా అందరూ భావించి ఇటువంటి దాంట్లో ఇది లేదనే వాస్తవాన్ని, శాంక్టిటీ లేదనే వాస్తవాన్ని అందరం అర్థం చేసుకొని విద్యుత్ ఉత్పాదన అనేది అంత ఈజీ కాదు అనేది అందరం అర్థం చేసుకోవాలి. మరి కొందరైతే ఇంకొక అడుగు ముందుకేసి సింపుల్ గా అసలు ఏం లేకుండా కేవలం అయస్కాంతం ద్వారానే విద్యుత్ ఉత్పత్తి అంటే ఇది అసాధ్యం కదా మిత్రులారా. కాబట్టి ఇప్పుడు చదువుతున్న మేధావులందరికీ, యువకులారా, మీరు కూడా ఇటువంటి దాని మీద సమాజానికి చైతన్యపరచాల్సిన బాధ్యత యువకుల మీద ఉంది. ఇటువంటి వీడియోలు సమాజానికి చేరకుండా మీరందరూ చేయాలని ఈ యొక్క ఫ్రీ జనరేషన్ ని సంబంధించి రకరకాల వీడియోలు నేను కొన్ని పద్ధతులు మీకు చెప్పవచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు, కానీ అన్నిటికి సంబంధించింది కొన్ని వీడియోలు నేను చూసింది. మరియు ఈ యొక్క టెలిగ్రామ్ వేదికగా గ్రూపును తయారు చేసి గ్రూప్ ద్వారా సోల్డ్ అవుట్ చేస్తున్నారు చూడండి. ఇటువంటి మాయలో ఎవరు పడకుండా, ఎవరు ఆర్థికంగా నష్టపడకుండా, దీని ఈ భ్రమలో ఎవరు పడకుండా అందరూ జాగరూకతతో ఉండాలని మీ పవర్ కోటేశ్వరరావు నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే సమాజానికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.